నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చేబిఎం కిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి, అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, guru అనుగ్రహం ఉంటే అన్ని పనులు చక్కగా సాగుతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు అంటారు.
అవును,
మరి అలాంటి guru అనుగ్రహం బలంగా చేసుకోవాలంటే ఒక మంచి రెమెడీ ఏదైనా చెప్తారా?
ఒకటి జన్మజాతకంలో దాదాపుగా ఏ రాశి వారికైనా సరే గురుడు కనుక బలంగా ఉంటే మ్యాక్సిమం అంటే దాదాపుగా 100కి 80% వరకు అనుకూలవంతమైనటువంటి ధనయోగము, అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనము, విద్యాప్రాప్తి ఇవి బ్రహ్మాండంగా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
కోపం తెచ్చేస్తుంది.
అంటే మరి గురుగ్రహం అనుగ్రహం పొందుకోవాలంటే ఎట్లా అసలు అంటే, మరి కొన్ని కొన్ని జాతకాల్లో గురుడు ఉచ్చస్థితి అంటే కర్కాటకంలో ఉన్న, మేషంలో ఉన్న, ధనుస్సు మీనంలో ఉన్న చాలా మంచి శుభాన్ని కలిగిస్తాడు. అదే మరి మకరంలో ఉంటే కనుక మీకు ప్రమాదాన్ని కలిగిస్తాడు. మరి ఇటువంటి ప్రమాదాలన్నీ కూడా సరే జాతకం చూపించుకోవాలి, జాతకం మాకు తెలియదు. కొంతమంది నష్ట జాతకం అంటే జాతకం లేని వాళ్ళు నష్ట జాతకం అంటారు. మరి అటువంటి వాళ్ళు ఎలా మేము గురుగ్రహ అనుగ్రహాన్ని పొందుకుంటే మంచిది అని మీరు అడుగుతున్నారు.
అవును.
మంచి ప్రశ్న. ఒకటి, పండితులైనటువంటి వ్యక్తుల యొక్క సంప్రదాయబద్ధ మాటలు వినడం, సంస్కృతి సంప్రదాయం గురించి తెలుసుకోవడం. రెండవది, సరే అందరు పండితులు అంటే ఇదొక్కటే సంస్కృత పండితులే కాదు, జ్యోతిష పండితులే కాదు, పురాణం చెప్పేవాళ్ళే కాదు, జ్ఞానం ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉన్నాడు, ఒక హిందీ ప్రొఫెసర్ ఉన్నాడు, ఒక కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నాడు, అటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని ఎక్కువగా వినాలి మనం. అవతలి వ్యక్తి చెప్పేటువంటి ఏ విషయమైనా సరే వినడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుకోవచ్చు. ఎందుకండి అంటే జ్ఞానకారకుడు గురుడి తత్వం అది. ముందు ఒక సమస్యని వినడం వల్ల సమస్య పరిష్కారం మీకు మీకే దొరికే ప్రయత్నం. ఇది ఒక రకమైనటువంటి సబ్జెక్ట్. అంటే ఇక్కడ మొత్తంగా చెప్పేదంటే పెద్దవారు చెప్పినటువంటి మాటను వినడం వల్ల మీకు మంచి ప్రయోజనము. ఆ చెప్పిన మాట వినడం వల్ల గురుగ్రహం అనుగ్రహం ఉంటుంది. అందులోనూ కూడా తల్లిదండ్రుల మాట ఎక్కువగా వినడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి గురుగ్రహ బలం. ఇక రెండవ గురుగ్రహ బలం అంటే రెండవ ఉపాయం ఏముంది అని అడిగితే, మనం బాగా గుర్తుపెట్టుకోండి, దేవాలయ సందర్శన చేస్తూ ఉంటాం. కానీ ప్రతి ఒక్కరు దేవాలయానికి వెళ్తున్నారు, నిజంగా బాగానే వెళ్తున్నారు. కానీ దేవాలయం వెళ్ళినప్పుడు హడావుడిగా ఏదో టకటకటక మూడు ప్రశ్నలు చేసేసుకొని, టకటకటకటగా నమస్కారం చేసుకొని, టకటకటగా చెప్పులు వేసుకొని, టకటకటగా బయటికి వెళ్ళిపోవడం అనేది కష్టం. అది కరెక్ట్ కాదు. అక్కడ మనకి guru అనేవాడు ఎవరు? దైవం కూడా గురువే. మరి ఆ దైవం అనేటువంటి గురువు అనుగ్రహాన్ని పొందుకోలేకుండా నువ్వు ఇష్టం నుండి బయటికి వెళ్ళిపోతేట, ఏదో నువ్వు టకటగా ఇన్స్టాంట్ కాఫీ తాగినట్టుగా తాగేసి వెళ్ళిపోతేట, ఒక 5 నిమిషాలు దేవాలయంలో నువ్వు ఉండగలిగితే, ఆ దేవాలయంలో స్వామిని కానీ అమ్మను కానీ చూడగలిగితే, వారితో నువ్వు మాట్లాడగలిగితే, అదేమిటండి దేవునితో మాట్లాడగలుగుతాం మనం? మనకు సాధ్యం అవుతుందా అంటే దేవుడితో మాట్లాడగలం మనం. ఎలా మాట్లాడతాం మనం? నువ్వు పిలువు పలుకుతారు వాళ్ళు, అది నీ వరకే వినబడుతుంది. బయట వాళ్ళకి వినబడేటువంటి ఐంద్రిక శక్తి కాదు అది, ఇంద్రియ శక్తి. నీకు నువ్వు మాత్రమే అమ్మతో ఆ నాన్నతో మాట్లాడగలిగే శక్తి ఉంటుంది. ఈ మధ్య చాలామంది మాట్లాడుతుంటారు, రాముడు నీ యొక్క అయ్యన, సీతమ్మ తల్లి అనేటువంటి వ్యక్తులు కూడా వింటున్నాం మేము. రాముడే కాదు, సమస్త దేవతలు మాకు తల్లిదండ్రులతో సమానం.
అలాగే సమస్తమైనటువంటి వ్యక్తులు కూడా దైవ సమానులు మాకు. ఇది హిందూ ధర్మంలో సనాతనమైనటువంటి వ్యక్తిత్వము. తెలియక ఏదేదో వాగుతుంటారు, పక్క పెడదాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక మూలకు కూర్చొని ఆ అమ్మవారితో కానీ స్వామివారితో కానీ డైరెక్ట్ అడగండి, స్వామి బాగున్నావా, శివయ్య బాగున్నావా, ఓ విష్ణుమూర్తి బాగున్నావా, ఇలా ఎందుకు మాట్లాడరు? నాన్నగారు బాగున్నారని అడుగుతున్నాం కదా, అలా తండ్రిని ఎందుకు అడగవు నువ్వు? భగవంతుని మాట్లాడు, అనుసంధానం. అలా అని చెప్పేసి బయట మాట్లాడితే అందరు పిచ్చోడు అనుకుంటారు మనల్ని. లోపలే నాన్నగారు ఎలా ఉన్నారు, అమ్మ బాగున్నావా, ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి, అందరి కోసం నువ్వు ఏదన్నా చెయ్యి. ఇది మనం అడిగినట్టు అందరిలో మనం ఉంటాం కాబట్టి ఆ దైవ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటాము. అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చునే ప్రయత్నం, నిరంతరం స్వామినో అమ్మనో కళ్ళు తెరిచి చూసి ఆ మానసికంగా మాట్లాడగలిగితే ఆ గురు జ్ఞానం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇలా మనం గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుకునే, దైవం కూడా గురువే కదా, గురువు సమానం దైవంతో సమానం కాబట్టి ఆ గురువు అనేటువంటి దైవాన్ని కూడా మనం తప్పకుండా మనలో ఐక్యత పొందుకొని ఆయనతో అనుసంధానం అయితే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలగడం వల్ల ఏమవుతుంది? సమస్య పరిష్కారం అవుతుంది, సమస్యను గుర్తించగలిగే శక్తి ఏర్పడుతుంది. ఇది దేవాలయంలో చేసే ప్రక్రియ. మొదటిది పెద్దవాళ్ళు చెప్పిన మాట వినడం, ఎవరైనా సరే గురువులు చెప్పిన మాట వినడం, పండితులు చెప్పిన మాట వినడం వల్ల నీలో ఒక రకమైనటువంటి భావోద్వేగం ఏర్పడుతుంది. దాంట్లోంచి మంచిదనం జల్లెడబట్టినట్టుగా చెడంతా కూడా బయటికి తేలిపడుతూ తీసివేసి మంచిని మాత్రం కింద ఎట్లయితే మనం జల్లెడ పడతామో అలా మనకి పెద్దవాళ్ళు చెప్పే మాట మనకి శుభాన్ని కలిగిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం అక్కడ పొందుకోవచ్చు. దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కూర్చోవడం వల్ల కూడా మీకు తప్పకుండా గురువు యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. తదుపరి ముఖ్యమైనది ఏంటంటే దానం. ప్రతి వ్యక్తికి దానం చేసే శక్తి ఉంది వాళ్ళకి. ఆ దానం చేసుకోవడం వల్ల పుణ్యబలం పెరుగుతుంది. పుణ్యబలాన్ని ఇచ్చేవాడి గురుగ్రహం. గురువు ఎంత బలంగా ఉంటే అంత పుణ్యబలం పెరుగుతుంది. అంత పుణ్యబలంతో మనం ఏ పని చేసినా సక్సెస్ సాధించగలిగే అవకాశం ఉంటుంది. విద్యా సంబంధ విషయాలు మీరు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి మీకు అందరికీ కూడా, లేదా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి మీరు, లేదా పెద్దవాళ్ళతో మాట్లాడాలి మీరు, ఒక వ్యాపారం ప్రారంభం చేయాలి మీరు, తప్పకుండా దత్తాత్రేయ స్వామి ధ్యానం చేయండి. ఆ దత్తాత్రేయుడి యొక్క చరిత్ర చదవండి, ఆ యొక్క గురు చరిత్ర పారాయణం చేయండి, దత్త చరిత్ర పారాయణం చేయండి, అది మీకు శుభాన్ని కలిగిస్తుంది. అలాగే వెళ్తున్నప్పుడు తప్పకుండా తల్లిదండ్రులైన ఇద్దరు వ్యక్తులకి నమస్కారం చేయండి, గురుగ్రహ అనుగ్రహం పొందుకోవచ్చు. ఇలా మనం ఏ చేసినా, దానము చేసినా, జపము చేసినా, ఉన్నంతలో 10 రూపాయలు రూపాయి దానం చేసినా, మన చుట్టూన్న వారికి ఏదైనా సహాయం, మాట సహాయం చేసినా మీకు పుణ్యం కలుగుతుంది. దానివల్ల గురుగ్రహం అనుగ్రహం ఉంటుంది. ఇక ముఖ్యమైనది, అత్యంత ముఖ్యమైనది, ఎవరికైనా సరే దానం చేసేటువంటి డబ్బులు లేవు, 10 రూపాయలు కూడా లేవు, డబ్బులు లేవు, మనం చేయలేము. ఒకటే మాట, మీరు తప్పకుండా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఉత్తరాభిముఖంగా, అంటే మీ ముఖం ఉత్తరానికి ఉన్నట్టుగా కూర్చొని అక్కడ ధ్యానం రెండు చేతులు పెట్టేసి ధ్యానం చేయండి. ఏం ధ్యానం చేయాలి? నా చుట్టూన్నటువంటి అనేక మందికి కోట్లకు ధనం మీరు చేతులతో కట్టలు కట్టలు పట్టుకొని ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి.
కొన్ని కోట్ల మందికి మీరు వందల మందికి బంగారం ఇట్లా బిస్కెట్ రూపంలో బంగారాన్ని దానం ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి. అనేకమైన పుణ్యనదులలో స్నానం చేస్తున్నట్టుగా ధ్యానం ఇవ్వండి. ఎంతోమంది అమాయకులకి వివాహం చేస్తున్నట్టుగా, అంటే అమాయకులు అంటే బీదవారికి వివాహం చేస్తున్నట్టు దగ్గరుండి మీరు ఒక తండ్రిగా ఉండి వారికి వివాహం చేస్తున్నట్టు ధ్యానం చేయండి. రోగులందరికీ కూడా మందులు ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి. ఈ మానసిక ధ్యాన దానం వల్ల కూడా మీరు అద్భుతమైనటువంటి గురుగ్రహ అనుగ్రహం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇలా మనం ధ్యాన దానం చేయడం వల్ల వాళ్ళకి ఎక్కడి నుంచి ఒక దగ్గర నుంచి ఆ సమస్య తీరిపోతుంది. వాళ్ళు అనుకుంటారు ఏ దేవుడో దండం పెట్టుకున్నాడు, మొక్కున్నాడు, నాకు ఇది సమస్య పని అయిపోయింది అని అనుకోవడమే గురుగ్రహ అనుగ్రహం. కాబట్టి ఇవన్నీ చేయడం వల్ల, ఇవి చేయడం వల్ల సునాయాసమేగా. దీనివల్ల ఏమైనా ఖర్చు అవుతుందా? దేవాలయం వెళ్ళి ఖర్చు అవుతుందా? దేవుడితో మాట్లాడితే ఖర్చు అవుతుందా? పెద్దవాళ్ళు చెప్తే వినడం ఖర్చు అవుతుందా? తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే ఖర్చు అవుతుందా? ఏం ఖర్చు అవుతుంది మీకు? ఇక్కడ కుల మతాలు ఏం లేవే. అయినా సరే ఇవి ఎవరు చేయం మనం. కానీ మనకు అప్పణంగా వచ్చేసి నాకు లాటరీ రావాలి, జాతకం బాగుందా, 20 కోట్లు వస్తాయా, ఎలా వస్తాయి మనకి? మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్ ప్రశ్న. అసలు గురుగ్రహం అనుగ్రహం ఉంటేనే జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం వల్ల నీకు పనితనం పెరుగుతుంది, పనితనం వల్ల ఫలితం బాగా వస్తుంది. ఇది మనం చేయగలిగితే అదృష్టవంతమైన గురు యొక్క అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా మన జాతకంలో గురుడు అనుకూలంగా మారి మనకి సమస్త శుభాలను కలిగించే అవకాశాలు బలంగా ఉంటాయి.
మన చుట్టూనే ఉంది అయితే గురుగ్రహం.
అంతే, ఒక ఏరా మన దాంట్లో ఆరా అంటారు కదా, తప్పకుండా ఉంటుంది,
మాకు ఒక 10 నిమిషాలు ఉన్నందుకు మాకు కూడా ఇప్పుడు కొంచెం గురుగ్రహం బలంగా అయి ఉండి ఉంటుంది.
తప్పకుండా వచ్చే ఉంటుంది. నిజంగానే యద్భావం తద్భవతి, తప్పకుండా మీరు అనుకున్నది జరుగుతుంది.
ఎస్,
ఒక మంచి మాట రానా, ఎవరికైనా సరే ఒక మంచి మాట వినడం వల్ల చైతన్యం పొందుకుంటారు.
అవును, అంతే కదా.
ఇప్పుడు ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆ హీరో డైలాగ్ చెప్పగానే వీడు చాలా ఉత్తేజితులు అవుతాడు.
అవును అవును
ఇప్పుడు ఏదో కొత్త కొత్త సినిమాలు ఇవాళ రేపు ఆ డైలాగ్తోనే ఉత్తేజితుడు, మనం చెప్పే మంచి మాటతో ఎంత ఉత్తేజిత అవుతారు వాళ్ళు. కాబట్టి ఏమో ఇప్పుడు ఉన్నటువంటి కెమెరామెన్ గారు కావచ్చు, కానీ మహాలక్ష్మి లాంటి మీకు కానీ మంచిదే కావచ్చు, అద్భుతమైనటువంటి ప్రయోజనమే కలుగుతుంది, అందులో సందేహం లేదు.
అవును. ఆన్ కెమెరానే కాదు, ఆఫ్ కెమెరా కూడా మీతో మాట్లాడితే గురుగ్రహం నాకు బాగా పెరుగుతూ ఉంటుంది. ఇన్స్టెంట్ ఒక ఎనర్జీ వస్తుంది, అరే మనం కూడా ఇలా ఫాలో అవ్వచ్చు కదా, అవకాశం ఉంది కదా అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు.
అమ్మవారి అనుగ్రహం సుగంధ పరిమళంలాగా ఒక వ్యక్తి ఒక పువ్వు దగ్గర మనలో మంచి సువాసన వస్తున్నప్పుడు, ఒక మంచి వ్యక్తి ఉన్నప్పుడు అటువంటి అనుభవాలు మనకి ఆనందాన్ని కలిగిస్తాయి.
అవును.
అటువంటిదే కావచ్చు భగవంతుడు నాలో ఆ గురుడు యొక్క అనుగ్రహం ఉండొచ్చు. మన కెమెరామెన్ కానీ మీరు కానీ అందరూ కూడా చూసేవాళ్ళు భక్తులు, మన బంధువులు అనుకున్న మిత్రులందరూ కూడా తప్పకుండా అనుకూలవంతమైన ఫలితాలు పొందుకోవాలని ఒకటే అండి, నిరంతరం 10 మందికి అధిక ధనయోగం కలగాలి. ఎందుకు? మంచి పనులు చేయడం కోసం ధనం కలగాలంటాను నేను, చెడ్డ పనులు కాదు. మంచి పనులు చేయడానికి మీ ఇంట్లో తప్పకుండా మినిమంలో మేము 10 కోట్లు అని కోరుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే మనం 10 మంచి కార్యక్రమాలు చేస్తాం. ఆ మంచి కార్యక్రమాల కొరకు ఆ గురువు యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి ఇంట స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ లక్ష్మీదేవి ఇంట్లో కూడా స్థిరమైనటువంటి అమ్మవారు ఉండాలని కోరుకుంటున్నాను నేను.
అద్భుతంగా చెప్పారు, ఒక్క డౌట్ కూడా లేదు నాకు. నమస్కారం గురువుగారు.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.